సోషల్ మీడియా మొత్తం హీరో అల్లు అర్జున్ రీసెంట్గా జరిగిన ఈవెంట్లో మన అనుకుంటే నేను వస్తా, నాకు నచ్చింది నేను చేస్తా, నేను వాళ్ళకి పోయి మద్దతు ఇస్తా అని చెప్పి ఆ ఈవెంట్లో మాట్లాడడం జరిగింది. అల్లు అర్జున్ గారిని నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఓకే నువ్వు మద్దతు ఇవ్వు, నువ్వు రా, నీకు నచ్చిన పని చేయి, ఓకే బాగానే ఉంది. పిఠాపురంలో పవన్ గారు పోటీ చేశారు. పిఠాపురానికి మీ నాన్న పంపించు. వైసీపీ నాయకు, వైసీపీ పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేశాడు వేరే క్యాండిడేట్, ఆ పేరు నేను చెప్పనులే. నువ్వు స్వయంగా ఎలక్షన్కి దగ్గర ఉంది, ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు ఎలక్షన్కి, నువ్వు స్వయంగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు మద్దతు ఏ విధంగా వచ్చావు వైసీపీకి? నీ ఫ్రెండు ఇంకోటి ఇంకోటి రిలేషన్ ఉందో మీ ఇద్దరు కానీ తర్వాత విషయం, నువ్వు పోయి మద్దతు ఇచ్చావా లేదా? ఆ నియోజకవర్గంలో నువ్వు వెళ్ళడం వల్ల నీ ఫ్యాన్స్ అందరూ ఓట్లు ఎటేయాలా, ఎవరికి వేయాలా? ఎన్నో సంవత్సరాల నుంచి నీ సినిమాలు ఆదరించుకుంటూ వస్తూ నీ వెనకాలే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వైసీపీకి వేయమంటావా, టీడీపీకి వేయమంటావా, కమ్యూనిస్ట్ పార్టీకి వేయమంటావా, ఏ పార్టీకి వేయమంటావు? టీడీపీ అంటే కూటమిలే, ఎవరికి వేయమంటావు ఓటు? సో ఆ నియోజకవర్గంలో ఒకవేళ జనసేన క్యాండిడేట్ నిలబడ్డాడు, జనసేనకి ఏమని చెప్పావా? చెప్పలా. పోనీ వైసీపీకి ఏమని చెప్పినట్టే కదా ఆ రోజు. అటు జనసేన కూటమి చెప్పలేరంటే నువ్వు వైసీపీకి మద్దతు ఇచ్చినట్టే కదా ఆ రోజు. ఈరోజు నువ్వు ఈవెంట్లు ఇండైరెక్ట్గా డైలాగులు వేస్తున్నావు, మనం అనుకుంటే వస్తా, ఏదైనా చేస్తా అని నువ్వు స్ట్రైట్గా ఇండైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నావు. సో నేను అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి పవన్ గారు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో యువత యువకులు నిరుద్యోగులు అయిపోయారు, పక్క రాష్ట్రాలకు వలసలు వెళ్ళిపోతున్నారు అని చెప్పి పవన్ గారు రాజకీయాల్లోకి వచ్చి మంచి నిర్ణయం తీసుకుని పార్టీని స్థాపించుకొని ఫస్ట్ ఒకటే సీటు వచ్చింది. ఆ ఒక సీటు కూడా మళ్ళీ జగన్ పార్టీ జంప్ అయింది, ఎస్సీ క్యాండిడేట్. తర్వాత పవన్ గారు ఓడిపోయారు. ఓకే, రెండు నియోజకవర్గాలు పోటీ చేస్తే రెండు నియోజకవర్గాలు ఓడిపోయాడు. పవన్ గారు ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. అయినా సరే వాళ్ళందరూ పవన్ గారు వెనకాలే ఉన్నారు, ఎటు బాల. ఇప్పుడు 24 ఎన్నికల్లో పవన్ గారిని పిఠాపురంలో లక్ష్యం మంచి మెజార్టీతో విజయం సాధించాడు. ఇప్పుడు నువ్వేమైనా కంగ్రాట్స్ చెప్పావా? చెప్పలా. నీ సినిమాలు ఆదరిస్తుంది ఎవరు? మెగా కుటుంబ సభ్యులేగా. నీ వెనకంది ఎవరు? పవన్ గారు అభిమానులేగా. ఒక టీవీ షోలు చేసుకున్న వ్యక్తులు కూడా ఆ టీవీ షోలు ఆపుకొని మరి పిఠాపురం వచ్చి ప్రచారం చేసిన వ్యక్తులు. పిఠాపురం వచ్చేవాళ్ళు అర్ధరాత్రులు రైతుల కష్టపడి పవన్ గారిని గెలిపించండి, ఒకసారి పవన్ గారికి ఓటేయండి అని చెప్పి ఇంటింటికి తిరిగిన వ్యక్తులు, టీవీ షోలు చేసుకున్న వాళ్ళు.
సో నువ్వు వాళ్ళకంటే ఇంకా పెద్ద స్టార్ హీరో అయి ఉండొచ్చు, నీకు ఇంకా డబ్బు ఎక్కువ ఉండొచ్చు, నువ్వు సినిమాలు ఫ్లాప్ అయి ఉండొచ్చు, హిట్ అయి ఉండొచ్చు, కోట్లు కోట్లు నీకు సినిమాల కలెక్షన్ రావచ్చు. మీకు ఎంత కలెక్షన్ వచ్చినా పవన్ గారి తర్వాతే, అది మట్టి గుర్తుపెట్టుకోండి. పవన్ గారు తక్కువ సినిమాలు తీయచ్చు, హిట్ కొట్టినా కొట్టపోయినా కోట్లలో రెవెన్యూ వచ్చేది పవన్ గారి సినిమాకే. ప్రొడ్యూసర్ తక్కువ 10 రూపాయలు పెడితే 100 రూపాయలు సంపాదించుకుంటారు పవన్ గారి సినిమా మీద. కానీ మీరు మటుకి ఈవెంట్లో మాట్లాడిన మాటలు కొంచెం పవన్ గారి ఫ్యాన్స్ని బాధ కలిగించే విధంగా ఉన్నాయి. నాకైతే అర్థమైంది ఆ ఈవెంట్ వీడియోని చూసినాక పవన్ గారి ఫ్యాన్స్ని బాగా మీరు కొంచెం డిస్టర్బ్ చేసినట్టయింది. రేపు నీ మూవీ రిలీజ్ అయ్యిద్ది, పవన్ గారి ఫ్యాన్స్ నీకు పోయి మద్దతు ఇవ్వట్లేదు ఎప్పుడు కూడా. రేపు ఎట్లా ఇస్తారు అనుకున్న మద్దతు నీకు ఎలా ఇస్తారు? ఆ రోజు ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలందరూ పరిగెత్తుకుంటూ జగన్ గారి ఇంటికి వచ్చారు. కార్లు బయట ఆపి నడుచుకుంటూ ఇంట్లో పోయారు జగన్ గారి ఇంటికి, తెలుసా? ఆ రోజు సినిమా రేట్లు ఎంత ఉన్నాయి? ప్రొడ్యూసర్లు రోడ్డు మీదకి వచ్చారు. ఒక సినిమా అది పెట్టుబడి పెట్టాలంటే భయం వేస్తున్నారు బాబు, ఆంధ్రాలో రిలీజ్ చేయాలంటే టికెట్ 30 రూపాయలు 50 రూపాయలు, మేమేం కోట్లు కోట్లు పెట్టి సినిమాలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రొడ్యూసర్లు చేతులు ఎత్తేసారు, మేము సినిమా పెట్టుబడి పెట్టమని. అయినా సరే మన జరిగిన ఎన్నికల్లో నువ్వు అటు వైసీపీపై మద్దతు తీయడం, మీ నాన్న ఇటు వచ్చి పిఠాపురంలో, ఆయన వయసులో పెద్దవాడు, అన్నీ బాగా ఆలోచించుకొని పిఠాపురం వచ్చాడు ఆయన పవన్ గారు మద్దతు ఇవ్వాలని. నువ్వు మట్టుకు అట్టే ఉన్నావు. సో దీన్ని బట్టి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా పవన్ గారి ఫ్యాన్స్ అయినా తొందరపడి ఎవరు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే వీళ్ళంతా కుటుంబ సభ్యులు. రేపు అక్కడ ఏదైనా ఫంక్షన్ జరిగినా ఇంకోటి ఇంకోటి ఏదైనా జరిగినా కూడా వీళ్ళందరూ ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అందరూ కలుసుకోవాల్సిన వ్యక్తులు వీళ్ళు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆవేశపడి ఫ్యాన్స్ కూడా ఎవరు తొందరపడి ఒక నిర్ణయం తీసుకోవద్దు. తప్పుడు పనుల మట్టికి ఎలాంటి సంఘటనలు కూడా చేయకూడదని కోరుకుంటున్నాను. Thank you.